శ్రీమద్భాగవతం ప్రథమస్కంధం అధ్యాయం 4. వ్యాసదేవునికి నారదుని ఉపదేశం. తత్రంహం ఖ్యాత స్వవీర్యాణి తిర్భగవతాత్మనః అన్వాద్యాని చ భూతానాం తం భక్త్యా శ్రవయన్మునిః. వ్యాస మహర్షి మహాభారతం రచించిన తరువాత కూడా మనసులో శాంతి పొందలేకపోయాడు. అప్పుడు నారద మహర్షి వచ్చి చెప్పారు, నీ రచనల్లో భగవంతుని లీలలు, దయ, ప్రేమను సరిగా వర్ణించలేదు. ప్రజల హృదయాల్లో భక్తిని కలిగించే గ్రంథాన్ని రచించు. అదే శ్రీమద్భాగవతం జననానికి కారణమైంది. జ్ఞానం, కీర్తి, కవిత్వం, విజ్ఞానం అన్నీ ఉన్నా భక్తి లేకపోతే మనసు అసంతృప్తిగానే ఉంటుంది. భగవంతుని మహిమను స్మరించడం ద్వారానే హృదయం పవిత్రమవుతుంది. భాగవతం అనే గ్రంథం మనలో భక్తి, శాంతి, ఆత్మజ్ఞానాన్ని నింపుతుంది. ప్రస్తుత మానవుడు తెలుసుకోవలసిన పాఠం. ఈ కాలంలోని మనిషి ఎన్నో విజయాలు సాధించినా భగవంతుని స్మరణ లేకపోతే ఆ విజయాలు నిష్ఫలమవుతాయి. మన జీవితానికి నిజమైన సార్థకత దైవ భక్తిలోనే ఉంది. శాంతి, సంతోషం, ఆత్మతృప్తి కావాలంటే మన కర్మలు, ఆలోచనలు, మాటలు భక్తి పునాదుల మీద నిలవాలి. దైవ సేవ మన జీవితంలో కేంద్ర బిందువుగా మారితేనే మనసు సంపూర్ణ ఆనందాన్ని పొందగలదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ ప్రేమ స్వరాల గీతం, హరే రామ హరే రామ శాంతినిచ్చే మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ. నీ నామమే నా శ్వాస. ఓం నమో భగవతే వాసుదేవాయ. నీ నామమే శాశ్వత శాంతి మార్గం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.